ఓం శ్రీ గణేశాయ నమః. ఓం సవిత్ర శ్రీ సూర్యనారాయణ స్వామిని నమః. సూర్యభగవానుడు ఆషాఢ మాసంలో వరుణ లేదా వరుణుడు అనే పేరుతో వశిష్ఠ ఋషిని, రంభ అనే అప్సరసను, సాహజన్య సర్పమును, చిత్రాశ్వనుడు అనే యక్షుడును, శకుడనే రాక్షసుడిని, హూహు అనే గంధర్వుడిని వెంట పెట్టుకుని సంచరిస్తూ ఉంటాడు సూర్యనారాయణ స్వామి. శ్యామవర్ణుడైన వరుణుడు జలానికి అధిపతి. ఐదు వేల కిరణాలతో ప్రకాశిస్తూ ఉండే వరుణ సూర్యుడిని ఆషాఢమాసంలోని ఆదివారాల్లో రవయే నమః అనే మంత్రమును పాటిస్తూ జాపత్రితో అర్ఘ్యముని ఇచ్చి పూజించడంతో పాటు జాపత్రిని నైవేద్యంగా కూడా సమర్పించి కేవలం మూడు ముద్దల భోజనం స్వీకరించడం వలన శత్రుభయం నశిస్తుంది, దారిద్ర్యం నశిస్తుంది, మరీ ముఖ్యంగా పుత్ర సంతానం కలుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఈ ఆషాఢ మాసం అనగా రేపటి నుండి మనకు మొదలవుతుంది, ఆరవ తారీఖు నుండి మొదలవుతుంది. ఈ ఆషాఢ మాసంలో సూర్యనారాయణ స్వామిని రవయే నమః అనే నామముతో మంత్రం జపిస్తూ పాటించడము, జాపత్రితో అర్ఘ్యాన్ని ఇవ్వడము, అంటే స్వామివారికి అరచేతిలో నీళ్లు పోసుకుని అర్ఘ్యం వదులుతాం కదా, అలాగే ఆ అర్ఘ్యం వదిలే అక్క ఆ ద్రవ్యం నీటిలో జాపత్రిని కొద్దిగా కలిపి ద్ర అర్ఘ్యప్రదానం ఇస్తే చాలా మంచిది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలని, సూర్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు అందరికీ కలగాలని ఓం రవయే నమః అనే మంత్రముతో రేపటి నుండి అందరూ కూడా సూర్యనారాయణ స్వామిని జపము ఆచరించండి. ఆదివారంలో మరీ విశేషముగా ఆచరించండి. ఆదివారం పూట దయచేసి సాత్వికాహారాన్ని తీసుకుంటే ఇంకా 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 మంచిది. భక్తులందరికీ నా యొక్క మనవి, విన్నపము. జాపత్రి, అలాగే దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు, ఇవన్నీ కూడా ఎరుపు రంగు పండ్లు శ్రేష్టమైనటువంటివి. దొరికితే రక్తచందనం పొడి అని దొరుకుతుంది, అది కూడా రక్తచందనం పొడి, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు, ఎరుపు రంగు వస్త్రము, ఇవన్నీ సూర్యుడికి శ్రేష్టమైనటువంటివి.